Kapunadu.
Boss, I love you boss. Happy birthday to you.
Thank you, thank you.
చిరకాల మిత్రుడు, Kapunadu జాతీయ అధ్యక్షుడు మిత్రులు Galla Subramanyam గారి జన్మదినోత్సవ వేడుకలు ఈ రోజు మిత్రులందరి సమక్షంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఎంతో మంది విద్యాధికులకి మరి స్కాలర్షిప్ల ద్వారా ఉన్నత స్థానానికి వెళ్ళటానికి, అట్లాగే పేద కాపులకి మరి భోజన వసతి గాని వసతి గాని కావాల్సే పరిస్థితి ఈ రోజున ఆయన అనేక మందికి కల్పిస్తాం జరిగింది. శ్రీశైలంలో కూడా మల్లికార్జున స్వామి భక్తులకి అక్కడ కూడా కాపు సత్రం పేరుతో మరి అక్కడ కూడా ఆధ్యాత్మికంగా కూడా ఆయన పాత్ర నిర్వహిస్తాం. ఈ అరవై ఎనిమిదేళ్లలో సుమారుగా నలభై ఎనిమిదేళ్లు ఈ కులం కోసం, ఈ కులం ప్రగతి కోసం, ఈ కులంలో అట్టడుగున ఉన్న కుటుంబాల కోసం, విద్యార్థుల కోసం మరి అహర్నిశలు కష్టపడి ఒక కొవ్వొత్తిలాగా, ఒక కర్పూరంలాగా మరి ఆయన జీవితాన్ని అంకితం చేశాడు ఈ జాతి కోసం. మరి ఈ జాతిని ఉద్ధరిస్తానికి అనేక మంది వచ్చారు, కానీ ఇంతకాలం నిలబడి ఈ కులం కోసం సేవ చేసిన మరి ఒకరిద్దరిలో సుబ్రహ్మణ్యం గారు ఒకళ్ళని చెప్పి చెప్పక తప్పదు. మరి ఆయన ఈ రోజుల్లో ఏదన్నా ఆఫీస్ ఉందనుకుంటే ఏదో వ్యాపారం చేసుకుంటే బాగుంటది అనే ఆలోచన ఈ రోజున అనేక మంది మరి వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించే రోజుల్లో కూడా ఒక ఆఫీసు పెట్టి కాపులకి కావాల్సిన సర్టిఫికెట్లు ఇస్తూ మరి ఈ ఆఫీసును మెయింటైన్ చేస్తూ మరి ఎవరి మీద ఆధారపడకుండా ఆయన వ్యక్తిగతంగానే మరి ఇన్ని సంవత్సరాలు ఈ కులం కోసం పాటుపడినందుకు ఇది కాదు చేయాల్సింది. యావత్తు రాష్ట్రంలో ఉన్న కాపు సంఘీయులు కానీ, కాపులు కానీ, మరి కాపుల్లో అనేక ఉపకులాలుగా ఉన్న కాపు, తెలగ, బలిజ, ఒంటరి సంబంధించిన అనేక మంది వ్యక్తులు ఒక పెద్ద సభతో ఆయనకి సత్కారం చేయాల్సిన అవసరం ఉంది. మిరియాల వెంకట్రావు గారి తర్వాత మరి ఆ స్థాయిలో ఈ కులానికి అండగా దండగా ఉండి మరి ఈ సామాజిక వర్గం ఎదుగుదలకి, అట్లాగే స్వర్గీయ రంగా గారి దగ్గర నుంచి ఆయనకున్న అనుబంధంతో కానీ, అట్లాగే రాజశేఖర రెడ్డి గారితో ఉన్న అనుబంధం కానీ, అనేక మంది అగ్రనాయకత్వంతో వీరికి ఉన్న అనుబంధం సామాన్యమైనది కాదు. మరి అటువంటి అనుబంధంతో ఈ కులాభివృద్ధికి పాటుపడి రిజర్వేషన్ల విషయంలో కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేయటం, ఈ రోజుకి ఆ రిజర్వేషన్ ఫలాలు అందితే మరి మన యువత బాగుపడుద్ది, ఉద్యోగాలు అవకాశాలు ఉంటాయి, విదేశాల్లో విద్యకు అవకాశం ఉంటుందని చెప్పి ఈ రోజుకి ఆయన చేస్తున్న కృషి అభినందనీయం. మరిన్ని సేవలు చేయాలని, నిండు నూరేళ్లు ఆ భగవంతుడు అమ్మవారు ఆయుష్ని ఇవ్వాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన మరిన్ని సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై Kapunadu.
గురువర్యులు, పూజ్యులు, పెద్దలు శ్రీ Galla Subramanyam గారి అరవై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా ఈ రోజున మెగా అభిమానులు, అలానే మేము గత నలభై సంవత్సరాలుగా కూడా Galla Subramanyam గారి స్ఫూర్తితో, వారి యొక్క ఆలోచనలతో సుదీర్ఘకాలంగా నడుస్తున్నటువంటి వ్యక్తులు మేమందరం కూడా. ఇప్పటి వరకు మన అన్న ఆకుల శ్రీనివాస్ కుమార్ గారు మాట్లాడారు కులం గురించి. Galla Subramanyam గారు ఏ విధంగా ముందుకెళ్లారు, ఏ విధంగా పాటుపడ్డారు, ఇప్పటికి కూడా ఎలా ఈ కులాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఈ జాతి అభివృద్ధి కోసం, ఈ కులం రాజ్యాధికారం సాధించడం కోసం మరి ఆయన పడుతున్న తాపత్రయం ఎలాంటిది అనేది ఆకుల శ్రీనివాస్ గారు చెప్పారు. అలానే ఒక చిరంజీవి అభిమానులందరికీ కూడా పెద్దగా మాకు ఎప్పుడు అండదండలుగా ఉన్నారు. అలానే Galla Subramanyam గారు అన్న వ్యక్తి కేవలం కులానికి కాదు, ఒక కాపు కులానికే కాదు, నేను సుదీర్ఘ కాలంగా వారితో చేసిన జర్నీలో నేను చూసిందంతా కూడా దళిత సోదరులకి, బలహీన వర్గాల సోదరులకి, వెనకబడిన జాతులు ఏ ఎవరైనా సరే Galla Subramanyam గారి దగ్గరికి వస్తే వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళకి చేతనంత సహాయం చేయటం నేను సుదీర్ఘకాలంగా చూస్తున్నటువంటి ప్రక్రియ. కేవలం కులానికి సంబంధించిన వ్యక్తి కన్నా కూడా బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలకి, కాపులతో సమన్వయం చేసుకుంటూ సామాన్య న్యాయం అనే సిద్ధాంతాన్ని దేశంలో, రాష్ట్రంలో అమలవ్వాలని చెప్పి ముందుకెళ్లిన వ్యక్తుల్లో కూడా Galla Subramanyam గారు ఒకరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఆ దాచాయ స్వామి ఆశీస్సులతో, కటాక్షంతో నుండి నూరేళ్లు ఇలాంటి వేడుకలు జరుపుకోవాలని, ఆ నుండి నూరేళ్ల వేడుకలు కూడా మా చిరంజీవి అయితే వచ్చి జరిపేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. అలానే వాళ్ళ కుమారులైనటువంటి అరవింద్ గారి తరఫున, అశోక్ గారి తరఫున కూడా నేనే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Kapunadu జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పూజ్యులు Galla Subramanyam గారి అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు గాంధీనగర్లో జరుపుకోవటం, కాపు పెద్దలు అదేవిధంగా చిరంజీవి గారి అభిమానుల మధ్యన ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటం సంతోషంగా ఉంది. ఒక చిరంజీవి గారి అభిమానిగా మొట్టమొదటిగా ఈ గాంధీనగర్లో వచ్చినప్పుడు మా అందరికీ పెద్ద Galla Subramanyam గారు అన్న విషయం తెలుసుకుని మొదట ఆయన పరిచయం చేసుకోవటం, ఆ తర్వాత ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో మరి మేము మేము కూడా పాల్గొనడం జరిగింది. మరి వన సమారాధన అంటేనే ప్రతి సంవత్సరం ఒక పెళ్లి భోజనాల్లాగా రాష్ట్రం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాపు పెద్దలందరూ కూడా Galla Subramanyam గారి ఏర్పాటు చేసే కార్తీక వన సమారాధనలకి హాజరు కావటం, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారు నిస్వార్థంగా ఇవాళ కుల సంఘాలు పెట్టి ఎంతోమంది ధనార్జనే ధ్యేయంగా ఉన్న మనుషులు సొసైటీలో చూస్తున్నాం. మరి ఆకుల శ్రీనివాస్ గారు పెద్దలు చెప్పినట్లుగా మరి ఆయన కులం కోసం, ఈ కాపు జాతి కోసం మరి ఒక క్యాండిల్ ఎలా కరిగిపోతుందో అదేవిధంగా ఆయన కోట్లాది రూపాయల్ని ఈ కుల సంఘం కోసం, విద్యార్థుల కోసం, కాపు హాస్టళ్ళ కోసం మరి ఆయన వ్యక్తిగతంగా సంపాదించుకున్న ఆస్తులను కూడా మరి ఈ రోజున ఈ కాపు సమాజానికి వెచ్చించడం అనేది చాలా అందరూ కూడా అభినందించదగ్గ విషయం. మరి అటువంటి సుబ్రహ్మణ్యం గారు నిండు నూరేళ్లు ఆయన సేవలు ఈ కాపు జాతికి అందించాలని మనస్ఫూర్తిగా ఒక చిరంజీవి గారి అభిమానిగా నేను ఆయన సేవలు నిరంతరం కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.